శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం పరిపాలనా భవనంలో శనివారం ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఈవో బాపిరెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరుగు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల గురించి దేవస్థాన అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. దళార్ల వ్యవస్థను పూర్తిగా అణచివేసే విధంగా పలు నిర్ణయాలు తీసుకోవాలని ఈవోను ఆదేశించారు ఎమ్మెల్యే. గత పాలకుల్లాగా నిధులు దుర్వినియోగం అయ్యే పనులను చేపట్టవద్దని అధికారులకు తెలిపారు. మన దేవస్థానం నందు వివిధ రాష్ట్రాల వసతి గృహాల ఏర్పాటుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వచ్చాయని తెలిపారు. దేవస్థానం ఆధ్వర్యంలో ఒక హాస్పిటల్ కూడా నడిపే విధంగా ఆలోచన చేయాలని అధికారులకు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు నిర్వహించే బడ్జెట్ కూడా అందరి ముందు ప్రవేశపెట్టి ఆమోదం పొందే విధంగా ప్రణాళిక తయారు చేయాలని అన్నారు. బ్రహ్మోత్సవాల విజయవంతానికి దేశంలో ఉండే సినీ ప్రముఖుల్ని పదమూడు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలకు రోజుకి ఒకరు చొప్పున వీఐపీ దేవస్థానం ఆహ్వానిస్తుందని అన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ముద్రించిన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను ఆవిష్కరించారు.
కాళహస్తిలో మరి శివరాత్రి రాబోతా ఉంది. శివరాత్రికి ఏమేమి చేయాలని దాని మీద కూడా review meeting first first review meeting ఇది పెట్టుకోవడం జరిగింది. దీంట్లో మీకు అందరికి కూడా నేను కొద్ది కొద్దిగా ఇంకా కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, కాళహస్తిలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. సీఎం గారికి కూడా మొత్తం రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, అన్నిటి మీద కూడా we already ask for funding. Central government కూడా ఫండింగ్ ఇచ్చేదానికి ఉంటుంది. ముఖ్యంగా గుడిమల్లం ఇప్పుడు కాళహస్తిని ఏ రకంగా ప్రసిద్ధి చెంది బ్రహ్మాండంగా డబ్బులు వస్తున్నాయి, ఇదే రకంగా గుడిమల్లాన్ని కూడా దాని కనెక్టివిటీ రోడ్స్ పెంచి అవన్నీ కూడా సిక్స్టీ ఫీట్ రోడ్స్ చేసి డైరెక్ట్గా పాపానాయుడుపేట వెనక నుంచి తీసుకొచ్చి మన టెంపుల్ కనెక్టివిటీ చేసేటట్టు పెట్టుకొని దానికి ఈజియెస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతే ఎగ్జాక్ట్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల మన కాళహస్తి గుడికి రావాలా, ఇక్కడి నుంచి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ లోపల తిరిగి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొస్తాం. తప్పకుండా ఈ ఈ నెక్స్ట్ గుడిమల్ల ఉంది కూడా అవసరమైతే మన శ్రీకాళహస్తి టెంపుల్తో అఫిలియేట్ చేసి దాని ఇద్దరు కూడా అఫిలియేట్ చేసుకొని మనకు నీట్గా చేయాలని చెప్పి చేస్తాం. అట్లనే రాముల వారి వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఇంకోటి ఉంది మన తొట్టంబేట, ఆ తొట్టంబేట కాదు మన తమిళనాడులో కూడా ఆ స్వామివారి గుడి ఉంది. ఆ వెంకటేశ్వర స్వామి ఆ స్వామి నిజంగానే చాలా పాత ప్రసిద్ధ గల స్వామి. అక్కడ కూడా ఈ మధ్యలో వచ్చి కనెక్టివిటీ ఎట్లా చేయాలని కూడా డిస్కస్ చేశాం. ఈ ఎండోమెంట్స్ మినిస్టర్తో కూడా నేను కూర్చున్నాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. లేదు మంచి ఆలోచన వీళ్ళు డెఫినెట్ టేకప్ అన్నాడు. అట్నే మొన్న కూడా టూరిజం మినిస్టర్ కూడా వచ్చినప్పుడు మొత్తం టెంపుల్లో కూడా ఎక్కడ కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ అనేది ఒక్కడ కూడా ఉండకూడదు, నో క్యాష్ ట్రాన్సాక్షన్స్. ఎట్టయితే తిరుమలలో మరి చేస్తా ఉన్నారో అదే రకంగా కాళహస్తిలో కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ అనేది ఉండదు. టోటల్గా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, గూగుల్ పే కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ రకంగా పేటిఎం కావచ్చు, అన్నీ వాడుకొని చేస్తాం. అట్టనే ఎవరు భక్తులు వచ్చినా సరే బార్ కోడింగ్ పెడుతున్నాం. ఆ బార్ కోడింగ్ పెట్టి ఎవరు స్లిప్ తీసుకుంటారో వాళ్ళకి ఇస్తారు, ఇండివిజువల్ స్లిప్స్ ఇస్తారు. ఆ బార్ కోడింగ్ లో నీకు స్కాన్ చేస్తేనే లోపల పోతారు, లేకుంటే ఎవరు లోపల పోలేడు.